ఏటి ఏటి ఏడు తెలియదు, అలాగే ఉన్నాము. చేసిన నాదులు లేరు.
మాడిపోయిన మసాలా దోశ.
అమ్మ, అది నోరు చూడరా. Hello friends, welcome back to my channel. ఈ రోజు అయితే మా చెరువులో ఒక పెద్ద చేపలు దొరికాయి అనమాట. చూడండి, ఈరోజు చేపలు అయితే పడుతూ ఉన్నారు. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఇవైతే తీసుకొని వచ్చారనమాట. ఇది చాలా పెద్ద చేప. దీన్ని ఇప్పుడు చేసి వంట కూడా ఎలా చేస్తాం ఏంటి అనేది అయితే వీడియోలో మొత్తం కూడా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎండ్ వరకు అయితే చూడండి. చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో ఒకటైతే చనిపోయింది, ఒకటి బతుకుంది, రెండు చేపలు. ఇవి ఇప్పుడు చేయడానికి మేమైతే పెరటికి పట్టుకొని వెళ్తున్నాం అనమాట. మా తాతయ్య అయితే పట్టుకొని ఉన్నారు. ఇదిగోండి, పూర్తిగా తీసుకొని వెళ్తాం. లాస్ట్ వరకు వెళ్ళి లాస్ట్లో అయితే చేస్తాం. ఆ ఆ చేపనైతే కట్ చేయడానికి ఎన్ని తిప్పలు పడ్డామో చూడండి. చేపలు పట్టుకొని వెళ్ళిపోతున్నాము.
మీ చిన్నవా?
ఇది రెండు కంటే ఎక్కువ ఉంది అనిపిస్తుంది. రెండు కలిపేసి మూడు అంతండా.
ఇది పావు అంత.
అదేం పోవా, అర కేజీ ఉండదా?
అర కేజీకి ఎంత తక్కువ.
చేస్తాను ఫోటో.
ఇటు కొయ్యా, ఇటు చూసుకోయ్యా, నేను కోస్తాను.
మా అమ్మమ్మ అయితే చాలా కష్టపడింది, అయినా సరే పెద్ద చేపనైతే కట్ చేయలేకపోయింది, చిన్న చేపనే కట్ చేస్తుంది.
తేగవే అంటే ఏ
తెగదు, అది తెగదంలే.
ఏ రీతు, పెద్ద చేప రా రా అమ్మో.
పిస్
పిస్.
పిస్కి ప్యాగ్ పిస్ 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 అయితే తేవాలి దీనికి చేయడానికి. నారా
ఇంకా మార్కెట్లో అయితే మనకు కట్ చేసి ఇలా ఇచ్చేస్తారు మొత్తం తీసి, కాబట్టి సింపుల్ ఇంటికి తెచ్చి వండుకోవడం. కానీ ఇవైతే చాలా కష్టం అనమాట, కట్ చేయడమే చాలా కష్టం. ఇదైతే అందరికీ రాదు, ఎవరో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. ఇంకా మా అమ్మమ్మ అయితే ఆ పెద్ద చేపని కట్ చేయలేకపోయింది. ఇప్పుడు మా తాత అయితే దాన్ని ఎలా చేస్తాడో చూడండి.
ఈ పాము తోకనే ఉన్నది ఆడే.
అన్నీ వచ్చురా నీకు.
అక్కడ ఉంది అదే పోయి కలిపి కొట్టు.
అని బుద్ధ కడ కట్టేసాను. బుద్ధ కడ
పలుపు పోలేస్తాను కొంచెం పక్కకు పోయి,
కత్తిపెట్టి దారి లేదు.
చిన్న చేప కడ కట్టేసింది.
పక్కకు పోయి. ఎందుకంటే బంగా ఇవే వంతాయి గుడ్లే.
గుడ్డలు చేప ఇద్దరు మళ్ళీ ఒకటి తెస్తాను.
తాత బూటు
కొడుకు ఎప్పుడు అంత అయిందో.
మళ్ళీ
కట్టే.
అదే అంటారు చేప పులుసు.
రూప
సొరకత్తాయమ్మ అమ్మ.
సొరకాయలు ఎక్కడ ఉన్నాయి?
నాకు తెలియదు.
కాదా?
సో ఫైనల్గా ఇప్పుడైతే కట్ చేయడానికి మా తాత రెడీ అయ్యాడు. చూడండి ఎలా ఎంత కష్టపడితే అవుతూ ఉంది. ఇంక ఎలాగో ఒకలాగా కట్ చేసి కష్టపడి కష్టపడి అయితే కట్ చేసినారు. ముక్కలు అయితే అయిపోయినాయి అనమాట.
దగ్గర పోయాలి, అలా అలా కోసి అటు వెళ్ళిపోతాను. ఇంకా పోయి చేసి.
మరి అక్కడికి మళ్ళీ ఇంకెక్కడైతే కట్ చేయడం అవుతుంది. నేనైతే ఇప్పుడు వెళ్ళి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత అయితే వీళ్ళు వాష్ చేసి అయితే తీసుకొచ్చేస్తారు. ఇప్పుడైతే చేపల కూరకి మసాలా రెడీ అవుతుంది. ఇదిగోండి మసాలా అయితే ప్రిపేర్ చేస్తాను. వెల్లుల్లి గీస్ అయితే తీ పెట్టాము. ఇంకా అక్కడ ఫిష్ ఫిష్ అయితే కడుగుతుంది మా అమ్మమ్మ. ఫిష్ కడుగుతున్నాడు మా తాత. ఇంకా అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టి మసాలా తయారు చేసి కొంచెం ఫ్రై, ఇంకా కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేయాలి. ఫ్రై అయితే పిల్లలు తింటారు కాబట్టి ఫ్రై కూడా కొంచెం చేయాలన్నమాట. సో వీడియో చాలా బాగుంటుంది అనమాట. ఎండ్ వరకు అయితే చూడండి. చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేపలు అయితే కడిగేసి నేను కొనలేదు, వండినట్టు కనబడతాను కానీ పసుపు కలిపినారు. అలాగా పసుపు కలితే అయ్యింది. ఇది పసుపు కలిపినట్లేదు. ఇంకెక్కడైతే మళ్ళీ మా హస్బెండ్ ఈ రెండు ఫేస్లు అయితే తీసుకొని వచ్చారు. మళ్ళీ ఇవి చేయాలంటే చాలా కష్టం. ఇప్పుడు చేయడానికి ఎవరికి ఓపిక లేదు. ఎందుకంటే చెరువు పడుతున్నారు కాబట్టి ఈ రోజల్లా చాలా ఎక్కువ చేపలు అయితే విలేజ్లో ఉంటాయి అన్నమాట. కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. ఇంకా మళ్ళీ వాస్ అయితే మా అమ్మమ్మ చేస్తారు. ఇంకా దాన్ని కూడా మళ్ళీ తనైతే కడిగింది పసుపు అన్నీ వాటర్లో ఇంకోసారి. ఇప్పుడైతే మసాలా మిక్సీ చేసుకుంటున్నాం అనమాట.
ఏంటి ఎంత వేయాలి చెప్తావా?
వేసాను మసాలా.
నువ్వు చేసేదా చూడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మసాలా నేను నువ్వు తీవా మాకు వీడియో, నేను వేస్తుంది ఒక్కసారి అలాగే కలపలేరు, ఒకరు వేసుకున్నా వేసా.
ఉందా మేడం, వేస్తుంది.
ఇది
ఏటి ఏటి ఏడు తెలియదు, అలాగే ఉన్నాము.
యా నేను ఉండాలి కదా అంటే మరి నువ్వన్నీ అయిపోయిన తర్వాత వచ్చి కూర్చుంటే ఎందుకు మరి?
ఇది
అందుకే ఇద్దరం కలిసి.
ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మసాలా ఇవైతే జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, ఇంకా ధనియాలు అన్ని కలిపి అయితే మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఆ పేస్ట్ వేసాం, పసుపు ఇంకా కారం కూడా వేసేసాము. ఇప్పుడు ఉప్పు కూడా వేసి అన్ని మిక్స్ చేయాలన్నమాట. ఫైనల్గా లాస్ట్కి ఇంకో ఎగ్ కూడా వేస్తాం. దూరం నుండి అలా కాన్స్టెంట్. తర్వాత విలేజ్ స్టైల్ ఫిష్ కర్రీ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూడండి. పొయ్యి మీద చేద్దాం అనుకున్న కర్రీ ఎండగా ఉందని పొయ్యి ఇప్పుడు వెలిగించడం గ్యాస్ మీద ప్రస్తుతానికి అయితే అవుతుంది. ఇంకే ఇంకోసారి ఎప్పుడైనా పొయ్యి మీద చేసి చూపిస్తాను. బాగా ఎండ అనమాట పొయ్యి దగ్గర.
పొయ్యి మీద చేయండి.
చూపించు పొయ్యి వైపు, పొయ్యి దగ్గర ఎంత ఎండ అయ్యిందో చూడండి. ఇప్పుడు ఇటు చూపించు.
ప్రాసెస్ చేస్తాము. తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చి ఇలా ఫైనల్గా ఫ్రై చేస్తారనమాట. సో చూస్తూ ఉండండి వీడియో అయితే. అది లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటి నిమ్మకాయ
అమ్మ మళ్ళీ చంపేస్తాను.
నిమ్మకాయ అయితే పిండేసినాం ఫైనల్గా. టూ ఎగ్స్ కూడా కొట్టేసి చేపలు ఫ్రై ఫైనల్గా ఫిష్ మిక్సింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇలా మిక్స్ అయింది మొత్తం కలిపేసి చూడండి. గ్యాస్ అయితే కింద దించుకుని ఇలా ప్యాన్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి చేపలను అయితే ఫ్రై చేసేయాలి. రెండు పక్కల రెండు ఎట్టామన్నమాట. ఫ్రై చేస్తూ ఉన్నాం అటు సైడ్ కూడా. తొందరగా అయిపోతాయి అన్నమాట. పెద్ద పెద్ద విందులు అయ్యి చిన్న చిన్న చాలు చాలులే. హిందూ ఎంత వండుతుంది అనుకుంటారు అందరూ.
సరే ఇప్పుడు ఎలా చేస్తాను.
చేపల కర్రీ ఫ్రై చేస్తూ ఉంది. ఆ చేపలన్నీ ఫ్రై చేసినప్పుడు తల ప్రాణం తోక్కొచ్చింది. డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువగా పడుతుందని చెప్పేసి మేమైతే ప్యాన్ మీద చేసాం. అవన్నీ తిన్నా కూడా ఫ్రైవి ఏం కాదు, పిల్లలు కూడా తింటారు కదా అన్నట్టుగా. మళ్ళీ ఇప్పుడు గ్రేవీ కోసం అనమాట టమాటా ఆనియన్స్ అవి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఫ్రై అయిన చేపలను అయితే కర్రీలాగా వండేద్దాం. కొన్ని అయితే కర్రీలా చేసి మిగతావి అయితే ఇంకా ఫ్రైగా తింటారంటే ఫ్రై చాలా టేస్టీగా నిజంగా వచ్చాయండి. చెప్పాలంటే కష్టమైతే అయ్యింది కానీ తినడానికైతే చాలా టేస్టీగా ఉన్ను ఫిషెస్.
కరివేపాకు.
హీట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అబ్బబ్బా, వంట చేయడం మధ్యాహ్నం చాలా కష్టం.
ఫోటో తీసుకోవాలి.
ఏడు ఇంద్ర రిక్స్.
ఫైనల్గా ఉల్లిపాయ టమాటా గ్రేవీ ఏదైతే ఫ్రై అయిందో తర్వాత అందులో కావాల్సినంత చింతపండు కూడా వేసేయాలన్నమాట. చాలా కష్టమైంది. పొద్దున్న ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే మళ్ళీ త్రీ థర్టీ వరకు అయితే వండడమే అయ్యిందనమాట. చేపల ఫ్రై చాలా టైం పట్టింది. త్రీ కేజీ వరకు చేపలు అనమాట. అవన్నీ ఫ్రై చేసాం. తర్వాత ఇప్పుడు గ్రేవీ సగము, ఇంకా ఫ్రైవి ఫ్రైలాగానే పెట్టేస్తాను. ఇంకెవరికి ఎలా నచ్చితే అలా అయితే తింటారు. పిల్లలందరూ అయితే అల్లరి అల్లరి చేసేస్తూ ఉన్నారనమాట. పొయ్యి వేడికి ఇంట్లో కూడా చాలా హీట్గా ఉందన్నమాట.
చాలు.
అది పెట్టండి పైన.
ఎటు చూడు.
మొహాలు మాడిపోయిన మాసాలు దోశలు ఫిష్ వేసేసా లేదో ఒక ముక్క వేసేస్తాను, తోక ముక్క వేసేస్తాను, తింటారా?
తినరు అన్నీ వేసేసి మరి అలాగే తింటారు.
అదొకటి ఇదంటే ఫిష్ ఎంత వేసి
Wow, fish curry బాగుంది కదండి చూడడానికి.
ఫైనల్గా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే do like, share and subscribe to my channel.
గ్యాసు ఎన్నిసార్లు ఆరిపోతుంది. మా husband ఆరేస్తారు.
Thank you, bye bye.